రైట్, ఇది కీలకమైన వార్త. మనకి నిన్న సింగరేణిలో శ్రీలోలికే సింగరేణిలో నలభై ఒక్క మంది శాశ్వత ఉద్యోగులు, ముప్పై వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులకు డబుల్ బోనస్ ఇచ్చారండి. సో డెబ్బై ఒక్క వేల మంది కార్మికులకు లబ్ధి. తెలంగాణ సాధనలో సింగరేణిది ప్రత్యేక పాత్ర. బొగ్గు ఉత్పత్తిని ఆపి ఆనాటి ప్రభుత్వంపై ఒత్తిడి. బోనస్ ప్రకటన సందర్భంగా సీఎం వెల్లడి. దీపావళికి మరో బోనస్ ఉండబోతుందని చెప్తున్నారు. ఇక్కడ చాలా కీలకమైన అంశం ఏంటంటే ఈ పాపం కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి తీవ్ర నష్టం జరగబోతుందంట కదా. ఇక్కడ వాళ్ళు రాత్రి నిన్న గొల్లుమంటున్నారు, అదేంటి అట్లెట్లా మాకు అంత తగ్గించి ఎలా ఇస్తారు అని. సో సింగరేణి కార్మికులకు దసరా బోనస్గా ఎనిమిది వందల పంతొమ్మిది కోట్లు ఇవ్వనట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. సోమవారం సచివాలయంలో ఏర్పాటు చేసిన సింగరేణి లాభాల వాటా ప్రకటన కార్యక్రమాన్ని మాట్లాడారు. సింగరేణి లాభాల వాటా నడిపించేందుకు కార్మికులు ఎంతో కృషి చేస్తున్నారు. అందుకే లాభాల్లో వారికి వాటాలు పంచి ప్రోత్సహిస్తున్నాం. కార్పొరేట్ కంపెనీలతో పోటీ పడేలా సంస్థను తీర్చిదిద్దుతాం. గత ఆర్థిక సంవత్సరం మొత్తం లాభాలు ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు. ఇందులో నాలుగు వేల ముప్పై నాలుగు కోట్ల భవిష్యత్ పెట్టుబడులు కేటాయించాం. నికర లాభాలు రెండు వేల మూడు వందల అరవై కోట్లు రాగా ఇందులో ఎనిమిది వందల పంతొమ్మిది కోట్లు అంటే ముప్పై నాలుగు శాతం ఉద్యోగులకు, కార్మికులకు బోనస్గా ఇవ్వబోతుందని నిర్ణయించాం. గతేడాది ముప్పై వేల మంది కాంట్రాక్ట్ కార్మికులకు ఐదు వేలు చొప్పున బోనస్ ఇవ్వగా ఏడాది ఐదు వేల ఐదు వందలకు పెంచారంట. ఐదు వేల ఐదు వందలు అంటే ఏం ఏం ఏ ఏ మూలకు వస్తుందండి? పండక్కి దసరా పండగ ఉంది కదా, ఐదు వేల ఐదు వందల రూపాయలు అంటే ఏ మూలకు వస్తుంది? దట్టు ఇప్పుడు ఈ మామూలు ఎంప్లాయీస్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి తేడా ఏంటి? పర్మనెంట్ ఎంప్లాయీస్ ఎనిమిది గంటలు పనిచేస్తుంటే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెండు గంటలే పనిచేస్తున్నారా? కొంత పనే చేస్తున్నారా? మరి వీళ్ళకేంటి? దీంతో పాటుగా ఈ బో బోనస్ ఇవన్నీ కూడా రిటైర్ అయిన ఎంప్లాయీస్కి కూడా కొంత ఇస్తే బాగుంటుందని చెప్పి వాళ్ళు కొంత డిమాండ్లు వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ పరిస్థితి కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి కోరుతున్నారు. మరి అది కూడా ఆలోచించట్లేదు మీరు. బొగ్గు గనుల వేలంలో పాల్గొనొద్దని గత ప్రభుత్వం చెప్పడం వల్ల సంస్థకు నష్టం జరిగింది. బీఆర్ఎస్ సహాయంలో ప్రైవేట్ వ్యక్తుల వేలంలో దక్కిన గనులను కూడా సింగరేణికి అప్పగించేలా చూడాలని కార్మికులు కోరుతున్నారు. ప్రైవేట్ భాగస్వామ్యం పెరిగిపోతూ సింగరేణి మనుగడ ప్రశ్నార్థకం అవుతుంది. దీనిపై కేంద్రంతో మాట్లాడి సమస్య పరిష్కరణ కృషి చేస్తాం. అవసరమైతే మరింత ఎక్కువ రేట్లకు టెండర్ వేస్తే గతంలో కోల్పోయిన గనులు తిరిగి వచ్చే అవకాశం ఉందా అని పరిశీలించాలని అధికారులకు సూచించాం. మంత్రి శ్రీధర్బాబు ఆ ప్రాంత ఎమ్మెల్యేలు పట్టుబడటంతో బోనస్ పెంచాలని నిర్ణయించాం. కార్మికులకు అండగా ఉంటాం. భవిష్యత్తులో విస్తరణ ఎలా ఉండాలనే అంశంపై కార్మిక సంఘాలతో మాట్లాడాం. దీపావళికి కోల్ ఇండియా సంస్థ ప్రకటించిన తర్వాత కార్మికులకు బోనస్ ప్రకటిస్తాం. కేంద్ర జీఎస్టీ రేట్లను సవరించడంతో రాష్ట్రానికి దాదాపు ఏడు వేల కోట్ల ఆదాయం తగ్గబోతుంది. ఈ నష్టాన్ని కేంద్రమే పూడ్చాలని డిమాండ్ చేస్తున్నామని చెప్పారు. ఇక సింగరేణి బొగ్గు ధర ఎక్కువ ఉంది కదా అని మీడియా ప్రతినిధులు ప్రశ్నించగా దానిపై కార్మిక సంఘాలతో అన్ని వర్గాలతో చర్చించి పోటీ ప్రపంచంలో సంస్థ మరింత మెరుగ్గా పనిచేసేలా కృషి చేస్తామని తెలిపారు. సింగరేణికి విద్యుత్ సంస్థల బకాయిలపై ఆయన స్పందిస్తూ రెండు సంస్థలకు ఎప్పటి నుంచో ఈ సమస్య ఉందని, దీనిపై ఎలా ముందుకెళ్లాలో పరిశీలిస్తామని చెప్పారంట.
సో ఒక్కొక్కరికి సగటున లక్ష తొంభై ఐదు వేల ఆరు వందల పది రూపాయలు బోనస్ రాబోతుంది. గతేడాదితో పోల్చి ఒక్కొక్క ఉద్యోగికి అదనంగా ఎనిమిది వేల రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు రాబోతుందంటండి. కాంట్రాక్ట్ కార్మికులు గతంలో ఎప్పుడూ బోనస్ చెల్లించలేదు. కేంద్ర ప్రభుత్వం బొగ్గు గనుల వేలానికి పెడితే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పాల్గొనలేదు. ఫలితంగా సింగరేణి ప్రాంతంలో రెండు గనులు ఆనాటి ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న వ్యక్తులకు వెళ్ళాయి. ఆ గనుల్లో పెద్ద ఎత్తున బొగ్గు నిల్వలు ఉన్నాయి. ఆ బ్లాకులను తిరిగి తెచ్చుకునే ఆలోచన చేస్తున్నాం. సింగరేణి విస్తరణపై ప్రైస్ వాటర్ కూపర్ వంటి సంస్థలను కన్సల్టెన్సీలుగా పెట్టుకున్నామని చెప్పారు. కార్యక్రమంలో మంత్రులందరూ పాల్గొన్నారు. సో ఈ ఓపెన్ కాస్ట్ అనేవి అక్కడ ఓపెన్ కాస్ట్ మైనింగ్ జరుగుతుందంటే దానివల్ల పెద్ద ఎత్తున పొల్యూషన్ జరుగుతుంది. దానిపైన కూడా కొంత మాట్లాడాలని చెప్పి అక్కడ ప్రజలు కోరుకుంటున్న పరిస్థితి కనపడుతుంది. దీంతోపాటు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అయితే పెద్ద ఎత్తున నిన్న సాయంత్రం వాళ్ళు ఆందోళన చేశారు. మేమేం పాపం చేసాం అంటే వాళ్ళకి మాకు సరే గతంలో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి బోనస్ ఇవ్వట్లేదు, మీరు ఇస్తున్నారు, కానీ ఇచ్చేదేదో ఇంకొంచెం ఇవ్వచ్చు కదా, వాళ్ళకి మాకు మరీ ఇంత తేడానా అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. దీంతో పాటుగా వాళ్ళతో పాటుగా రిటైర్డ్ ఎంప్లాయీస్కి కూడా కొంత బోనస్ లాంటిగా ఏమన్నా ఇస్తే పండక్కి బాగుంటుందని వాళ్ళు కూడా అడుగుతున్న పరిస్థితి ఉంది. మరి చూడాలి ఏం చేస్తారు.